Hello friends, welcome back to my channel Praveen Nagu Vlogs. Friends, ఈరోజైతే నేను సింపుల్గా, చాలా సింపుల్ అంటే సింపుల్గా ఎగ్ ఫ్రైడ్ రైస్ చూపిస్తున్నాను. సో మన ఇంట్లో ఎప్పుడు ఫ్రిడ్జ్లో క్యారెట్ అయితే తెచ్చి పెట్టుకుంటాం కదండి. సో మనకి సడన్గా ఆఫ్టర్నూన్ టైంలో కానీ ఎప్పుడైనా సడన్గా కర్రీస్ ఏమీ లేనప్పుడు, చట్నీ కూడా లేదనుకోండి, ఒక ఎగ్ 2 ఎగ్స్ ఉంటే చాలండి, మనం ఆ పూటకు అన్నం తినేయచ్చు ఇలా చేసుకొని. సో ఎగ్ ఫ్రైడ్ రైస్ అని చెప్పలేను కానీ పిల్లలకైతే అప్పటికప్పుడే మనం ఒక ఎగ్ అలా గిలకొట్టేసి దాంట్లో కొంచెం మనం క్యారెట్ అవన్నీ వేసి మనం కూడా వాళ్ళ ఆకలి తీర్చొచ్చు అనమాట. సో మా బాబు అయితే చాలా మ్యాక్సిమం చాలా కర్రీస్ తినడు. సో నేను సడన్గా ఏం చేస్తాను, ఇంకా వాడు ఆకలితో అలాగే పడుకుంటాడేమో సరిగా తినకుండా అనేసి వెంటనే నేను ఒక ఎగ్ ఒక క్యారెట్ కట్ చేసి <clears throat> ఇలా ఆమ్లెట్ లాగా వేసేసి అందులో క్యారెట్ ముక్కలు వేసేస్తానన్నమాట. వేసేసిన తర్వాత వాడి వరకు ఒక కప్ రైస్ తీసుకొని ఎగ్ ఫ్రైడ్ రైస్ లాగా అన్నం అందులో పోసేస్తాను. తర్వాత ఇందులో మనకి కారం ఉప్పుకి సరిపడా ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ మనం సాల్ట్ వేసుకొని మ్యాక్సిమం ఇలా హై ఫ్లేమ్ పెట్టుకొని అన్నం వేడిగా అయ్యేంత వరకు కలుపుకోవాలన్నమాట. సో బయట మనం ఎగ్ ఫ్రైడ్ రైస్ కొనాలంటే మ్యాక్సిమం 70-80 రూపీస్ తీసుకుంటున్నారు కదా. సో అలా కాకుండా మనం మ్యాక్సిమం గ్రాసరీ తెచ్చుకోవడానికి వెళ్తుంటాం కదండి. అప్పుడు మనం సాస్ ఒకటి 2 సాసులు అయితే ఎప్పుడు నేను తెచ్చి పెట్టుకుంటాను అనమాట ఇంట్లో. సోయా సాస్ అండ్ ఇంకా వెనిగర్ అనమాట. చిన్న డబ్బాలే ఉంటాయి అవి, 40 రూపీస్ ఉంటాయి. సో అవి రెండు ఎప్పుడు ఇంట్లోనే ఉంటాయి అన్నమాట. సో ఇలా చేసి దీంట్లో కొంచెం సోయా సాస్ అండ్ వెనిగర్ కొంచెం పైన స్ప్రింకిల్ చేయాలన్నమాట. సో సాల్ట్, ఉప్పు అండ్ ఈ సాస్లు, అంతకంటే ఎక్కువ ఏం వెజిటబుల్స్ కూడా ఎక్కువ వేసినా తినడనమాట. క్యాబేజీ ఇంకా మిగతా ఏమైనా వెజిటబుల్స్ వేసినా కానీ వాడు అన్నీ పక్కనే వేసేస్తుంటాడు. అందుకోసం అనేసి నేను జస్ట్ క్యారెట్ మాత్రమే వేస్తానన్నమాట. సో చిన్నపిల్లలు అయితే ఎక్కువ తినరు కాబట్టి ఈ కూరగాయ ముక్కలు, సో ఇట్లా క్యారెట్ వరకు అయితే ఓకే వాళ్ళకి. సో నేనైతే ఇలా చేస్తుంటానన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ బయట కొన్న ఎగ్ ఫ్రైడ్ రైస్ లాగే ఉంటుంది అనమాట. సో మనం 70-80 రూపీస్ పెట్టి బయట కొనే బదులు పిల్లలకి ఇంట్లోనే ఇలా చిన్నగా చేసి పెట్టినా కూడా వాళ్ళు చాలా టేస్టీగా ఉంది మమ్మీ అనుకుంటూ తింటాడు మా బాబు. సో నేనైతే మా బాబు అన్నం తిననప్పుడు మ్యాక్సిమం ఇలాగే చేస్తుంటాను. నైట్ టైం నేను ఏదైనా బీరకాయ కర్రీ, సొరకాయ కర్రీ లాంటివి వండినప్పుడు వాడు సరిగా అన్నం తినడు. సో అవి చేసినప్పుడు సరిగా తినలేదనేసి నేను వెంటనే చేస్తుంటాను అనమాట.
ఇందులో ఒక లెమన్ పిండుకొని ఒక ఆనియన్ వేసుకొని తింటే మనకి బయట స్ట్రీట్లో దొరికేటువంటి ఎగ్ ఫ్రైడ్ రైస్ టేస్ట్ ఎలా ఉంటుందో సేమ్ అలాగే వస్తుందండి. సో ఆఫ్టర్నూన్ టైంలో మనకి ఒకవేళ కర్రీ ఏదైనా అవైలబుల్గా లేనప్పుడు ఒక ఎగ్ ఇలా పగలగొట్టేసి మనం కూడా వేసుకొని తినొచ్చు. అండ్ బయటకు అర్జెంటుగా ఎటైనా మనం బాక్స్ ప్రిపేర్ చేసుకునే టైం లేనప్పుడు జస్ట్ ఇలా చేసుకొని కూడా మనం బాక్స్లో తీసుకెళ్ళచ్చు, చాలా బాగుంటుందండి. సో వేడివేడిగా అయితే నేను ఇలా చేశాను. మా పాపకు పెడితే మంచిగా తింటుంది, కాలుతుందనేసి కొంచెం అలాగే ఉంది నమలకుండా. సో ఇది friends egg fried rice, simple egg fried rice. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.